హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆ శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా మీ పైన మీ కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏకాదశి ప్రారంభం, పండగల ప్రారంభం, ఓకేనా? శ్రీమాత్రే నమః. ఏంటి సబ్జెక్టు, కాంటెంట్ ఏంటి ఏంటి అస్సలు ఊహించనే లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ పర్సన్లో ఇంత మార్పు ఏంటి, ఇంత చేంజెస్ ఏంటి? సో చూద్దాం. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? కాల్ షఫిల్ చేస్తున్నసేపు న్యూట్రల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. మీ పర్సన్ నేమ్ని five times or three times అనుకోండి, తిట్టుకోకండి. అనుకోకుండా మీ పర్సన్లో ఇంత మార్పు ఏంటి ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో చూడండి ఎలా వచ్చిందో కార్డు. సడన్గా ఏంటి చేంజ్, ఇప్పటికిప్పట్లో మార్పు ఎందుకు? టవర్ అండి. I claim this positive reading. సూపర్గా వచ్చేసింది రీడింగ్. సడన్గా ఏంటి ఇంత మార్పు, ఇంత పాజిటివ్గా మారటం ఏంటి? ఏం తగిలింది అక్కడ? గోడ దెబ్బ, చెప్పు దెబ్బ, ఓకేనా? ఇక్కడ పెడదాం. ఓకే, క్లారిఫికేషన్ తీస్తూ ఈ డెక్లో నుంచి క్లారిఫికేషన్ తీద్దాం. ఎందుకు సడన్గా ఇంత చేంజెస్, what happen? ఉన్న పలంగా ఇంత చేంజెస్ రావటం ఏంటి? ఇది ఎవరికి ఎంత మటుకు రెజినేట్ అవుతే అంత మటుకే తీసుకోండి, ఓకేనా? శ్రీమాత్రే నమః. ఇంత సడన్గా చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఇంత మార్పులు రావటం ఏంటి? అనుకోకుండా ఇంత చేంజెస్ రావటం ఏంటి?
Seven of Pentacles clarification. Seven seven. The Wheel, Wheel of Fortune, Five of Cups. ఇంత చేంజెస్ రావడానికి కారణం ఏంటి? ఎయిట్ ఆఫ్ కప్స్. కార్డ్స్ కింద పట్టి నేను చూద్దాం. The Star, Three of Cups. ఇక్కడే పెడదాం. హై ప్రిస్టెస్, టూ ఆఫ్ వాండ్స్కి clarification. Knight of Pentacles, King of Pentacles, the Emperor, Two of Swords. ఇన్ని కార్డ్స్ తీద్దాం. కొంచెం కొంచెమే స్టోరీ చెప్తాను. Three of Pentacles bottom of deck. Three of Pentacles మీది ఆఫీస్ రిలేటెడ్ స్టోరీ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీకు దగ్గరగా మీకు కావాల్సిన వాళ్ళతో అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కానీ మ్యారీడ్ అయిన పర్సన్తో కానీ మీరు డీల్ చేస్తుండొచ్చు. వాటెవర్ ఏదైనా సరే అన్ఎక్స్పెక్టెడ్గా మీ ఇద్దరి మధ్య థర్డ్ పర్సన్ రావటం వల్ల మీ పర్సన్ మీ జీవితంలోకి నుండి వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసేసుకొని, ఓకేనా, మీరు మీరు ఊహించినట్టుగానే అస్సలు మీరు అనుకోకుండా టైంలో థర్డ్ పర్సన్ ఎంట్రీ అయిపోయి, కొంతమంది చూస్తున్న మా వ్యూవర్సే ఎదుటి వాళ్ళ జీవితంలో థర్డ్ పర్సన్, ఓకేనా, వాళ్ళ వెళ్ళి వెళ్ళిపోయి మిమ్మల్ని అన్ఎక్స్పెక్టెడ్గా మీ నుంచి దూరం అయిపోయి మిమ్మల్ని బాధకు గురి చేసేసి నైట్ ఆఫ్ స్వార్డ్స్తో మీకు నిద్రలేని రాత్రులు, ఓకేనా, నిద్రలేని రాత్రులు చూపించేసేసి మీకు ఒక నరకాన్ని చూపించేసేసి మిమ్మల్ని ఎక్కడున్న వాళ్ళని మిమ్మల్ని తెలియకుండానే మిమ్మల్ని క్రాస్ రోడ్లో ఉంచేసేసి మిమ్మల్ని విపరీతంగా బాధ పెట్టేసేసి, ఓకేనా, ఒక ఎంపరర్లా మీరు అడిగిన వాటికి కూడా సమాధానం చెప్పకుండా ఒక ఈగోగా, ఒక స్వార్థంగా, ఒక సెల్ఫిష్తో, ఒక మనీ కోసము వెళ్ళి వెళ్ళిపోయిన మీ పర్సన్లో మార్పులు చేంజ్ అయ్యాయి, ఓకేనా. ఇది bottom of the deck story. దీనికి చూద్దాం.
Knight of Pentacles, Knight of Pentacles. Okay, ఇవి ఈ డెక్లో నుండి వచ్చేసేసి మనకి ఈ డెక్లో నుండి మనకి ఒక దారులు వెతుకుతున్నారు, అర్థం కాని అయోమయ స్థితిలో ఉన్నారు. వాళ్ళకు ఒక శరీరం మీద ఇంట్రెస్ట్ లేదు, ఒక హెల్త్ మీద ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళ వయసు ఎంతైనా ఉండొచ్చు, వాళ్ళ ఆలోచనలతో ఆలోచనలతో కూరుకుపోయి ఉన్నారు. మీతో ఒక చిన్న న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీరు ఎక్కడ చేజారిపోయారని ఒక పొసెసివ్నెస్గా ఉన్నారు. వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వాలంటే మీరు తన జీవితంలో ఉంటేనే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్తో చుట్టూతో ఉన్న వాళ్ళతో గొడవలు, వాళ్ళకు మెంటల్గా పీస్ లేదు, ఏ రకంగా వాళ్ళకు వాళ్ళ పీస్ లేదు. విక్టరీ సాధించేసి మీ జీవితంలోకి రావాలనుకుంటున్నారు. ఓకేనా? ఒక్క నిమిషం, వన్ సెకండ్ అండి. డెత్, రీబర్త్. ఎందుకు ఇంత సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఇంత చేంజెస్ రావటం? ఒక్క నిమిషం, క్లారిటీ అంతా ఇంత చేంజెస్ రావటం, దేనికి చేంజెస్ రావటం? రీబర్త్. మనిషిగా ఒక స్వార్థంతో ఏది కావాలనుకొని వెళ్ళి అన్ఎక్స్పెక్టెడ్గా ఒక మంచి మనసు ఉన్న మనిషిని, పర్సన్ని బాధ పెట్టేసేసి, గోస్ట్ చేసేసేసి, ఏ విషయం చెప్పకుండా మిమ్మల్ని ఒక బ్లాక్ ఎనర్జీలో ఉంచేసేసి, మీకు ఏ విషయం చెప్పకుండా తన స్వార్థం తను చూసుకొని, మీరు ఏది అడిగినా సమాధానం చెప్పకుండా, మీరు ఎన్నిసార్లు కాల్ చేసినా ఆన్సర్ ఇవ్వకుండా, మీకు ఏ విషయం చెప్పకుండా ఉన్న మీ పర్సన్ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రీబర్త్ పూర్తిగా వీల్ అనేది మీకు అనుకూలంగా మీకు అనుకూలంగా మారబోతుంది. ఓకేనా? తనలో ఫుల్గా మార్పులు చేర్పులు ఇది ఎవరికి రెజినేట్ అవుతుందో, ఎవరి లైఫ్లోకి ఎవరు వస్తున్నారో చూసుకోండి. వీల్ అనేది మీకు అనుకూలంగా మారింది. ఎంతలా అంటే మీరు ఏడ్చిన ఏడుపుకు, కార్చిన కన్నీరుకు, మీరు పడ్డ బాధకి, అవమానాలకి ఏదైనా సరే ప్రతిదీ మీకు అనుకూలంగా మీ ఫేవర్గా మారబోతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి ఒక్కసారి క్లారిఫికేషన్ తీస్తా.
చూసారా? ఎండ్, కంప్లీట్గా ఎండ్ అయిపోతుంది మీరు బా పడ్డ బాధకి. నైట్ ఆఫ్ కప్స్, ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ ఎక్కడో చూసానే. మీకు ఫేవర్గా మారబోతుంది. ఓకేనా? వీళ్ళు మీకు మీ వైపుకి పాజిటివ్గా టర్న్ అవుతుంది. మీరు పడ్డ దానికి టెన్ ఆఫ్ స్వార్డ్స్కి కంప్లీట్గా ఎండింగ్ రాబోతుంది. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో పాజిటివ్ రావాలని, మిమ్మల్ని ఎవరెవరు బాధ పెట్టారో, మీ పర్సన్ మిమ్మల్ని ఎవరు బాధ పెట్టి వెళ్ళిపోయారో ఆ పర్సన్కి కర్మ మామూలుగా అనుభవించలేదు. ఆ పర్సన్ మళ్ళీ ప్రతి ఒక్కరి లైఫ్లోకి మీరు అనుకున్న పర్సన్ రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను మీ తరపున. ఓకేనా? నైట్ ఆఫ్ కప్స్తో మళ్ళా తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. Okay, thank you angels, thank you universe, gratitude gratitude gratitude
ఇప్పుడు ఇంత లైట్ది.
gratitude gratitude gratitude. Seven of పెంటికల్స్తో seven of pentacles clarification. నేను కావాలనే ఇక్కడ మన కార్డు రావడం ఫస్ట్లో పెట్టాల్సింది సెకండ్లో పెట్టేస్తాను. ఎందుకు అని అంటే గ్రోత్, ఎంత గ్రోత్ అని అంటే ఒక మనము ఒక సీట్ నాటిన నాటినప్పుడు మనం ఎలా ఎదురు చూస్తామో అలా ఎదురు చూస్తున్నారు. ఓకేనా? అంతలా ఎదురు చూస్తున్నారు, చాలా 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 ఎదురు చూస్తున్నారు. గ్రో చేయాలని పదే పదే అనుకుంటున్నారు. సెవెన్ సెవెన్ అనే నెంబరు, నైన్ నైన్ అనే నెంబరు, ఎయిటీ ఎయిట్ అనే నెంబరు చూసుకోండి. ఓకేనా? ఖచ్చితంగా ఎంతలా గ్రో చేయాలనుకుంటున్నారు, ఎంత గ్రో కోసం ఎదురు చూస్తున్నారు అని అంటే డబుల్ కన్ఫర్మేషన్ అండి. హండ్రెడ్ థౌజండ్ పర్సెంట్ ఖచ్చితంగా ఎంతమందికి రీయూనియన్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఖచ్చితంగా కాల్ కానీ మెసేజ్ కానీ డెఫినెట్గా వస్తుంది. ఓకేనా? గ్రో చేయాలనుకుంటున్నారు, ఎంతలా వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, నమ్మకం లేదు, హోప్ లేదు వాళ్ళకి, మీరు యాక్సెప్ట్ చేస్తారని. టవర్, టవర్. ఓకేనా? చూడండి ఎలా వస్తున్నాయో కార్డ్స్. వాళ్ళు కంప్లీట్గా ఇది అయిపోయింది, ఇంకా లేదు అని చెప్పేసానని భయపడుతున్నారు, విపరీతంగా భయపడుతున్నారు. ఇది గ్రో అవుతుందా అవ్వదా, మర్చిపోయారేమో అని చెప్పేసానని ఆలోచిస్తున్నారు. టవర్గా క్లారిఫికేషన్ తీద్దాం. Queen of swords, queen of swords అంటే తెలుసు కదా, ఎలా అంటే వెళ్ళితే నాకున్న ఇప్పుడు మీకున్న దానికి క్లారిఫికేషన్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి సెవెన్ ఆఫ్ పెంటికల్సే వచ్చింది. Seven of pentacles clarification the tower, the టవర్కి clarification వచ్చి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్. ఎంత కొంతమంది రగిలిపోతున్నారు, ఎంతలా అంటే అసలు మామూలుగా రగిలిపోవట్లేదు, తిట్టడం లేదు, ఏమీ అనట్లేదు, కానీ వస్తే మాత్రము లెఫ్ట్ రైట్ ఇవ్వాలని చూస్తున్నారు మీరు. ఓకేనా? అంతలా ఉన్నారేమో అని భయపడిపోతున్నారు, గ్రో చేయాలనుకుంటున్నారు. టవర్ వచ్చేసేసింది. ఇది కొంతమందికి పూర్తిగా కంప్లీట్గా ఎండ్ అయిపోయింది, రిలేషన్ కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. మీ ముందుకు రావడానికి కూడా భయపడుతున్నారు, మాట్లాడడానికి భయపడుతున్నారు, రావడానికి మోస్ట్లీ మీ ముందుకు రావడానికి భయపడుతున్నారు.
టవర్, ఓకేనా? ఇది టవర్కి ఫైవ్ ఆఫ్ కప్స్. ఎంత మిస్సింగ్ ఎనర్జీ అంటే అసలు మామూలుగా మిస్ అవ్వట్లేదు. అసలు ఏంటంటే వాళ్ళ హెల్త్, వాళ్ళ కెరియర్ అంతా పోయింది. టెంపరెన్స్, ఇక్కడ టెంపరెన్స్ కూడా ఇక్కడ వచ్చేసింది. బ్యాలెన్స్ చూడండి. ద టవర్కి క్లారిఫికేషన్ వచ్చి five of cups, missing energy, డార్క్లో ఉండిపోయారు. వాళ్ళను వాళ్ళను ఎవ్వరు నమ్మట్లేదు. వాళ్ళు ఏది చెప్పినా కూడా ఎవరు నిజమని యాక్సెప్ట్ చేయట్లేదు. అందుకు అంటే మోసానికి ప్రతి మోసం వీళ్ళకి ఎదురైపోయింది కాబట్టి, ఓకేనా? వీళ్ళ టవర్ అని అంటే వీళ్ళ మనీ కొలాప్స్ అయిపోయింది, వీళ్ళ హెల్త్ కొలాప్స్ అయిపోయింది, వీళ్ళు ఒక విపరీతమైన ఒక బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు. క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ ఖచ్చితంగా ఈ ఈ రాశి వాళ్ళు, లీబ్రా, మేషం రాశి వాళ్ళు, ఓకేనా? అయితే ఏమైపోయింది అంటే దా టెంపరెన్స్తో ఒక బ్యాలెన్స్, పూర్తిగా బ్యాలెన్స్ రా ఖచ్చితంగా రావాలి అని చెప్పేస్తానని యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, గాడ్ని ప్రేయర్ చేస్తున్నారు, ఏడుస్తు లిటరల్లీ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. చాలా మార్పులు అంటే ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ అయినా కూడా హార్ట్ఫుల్గా రీయూనియన్ అవుతారు. అర్థమవుతుందా? హార్ట్ఫుల్గా రీయూనియన్ అవుతారు. ఏదో టైంపాస్కి మాత్రం కాదు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో చావు చివరంచుల వరకు వెళ్ళేసి వచ్చారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ అంటే మీరు చూడ్డానికి చాలా అందమైన వాళ్ళు, ఒక అన్నీ ఉన్న పర్సన్స్ మీరు అని చెప్పేసాను. అలాంటి లైఫ్లో నుంచి నేను మూవ్ ఆన్ అయిపోయాను, అలాంటి పర్సన్ నేను కాదనుకున్నాను, ఎవరి కోసమో వెళ్ళి నేను ఎందుకు ఇలాంటి కర్మను కొని తెచ్చుకున్నానని చెప్పేసి అని బాధపడుతున్నారు. వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ వెళ్తూ వెళ్తూ కూడా మీ ఆలోచనలనే తీసుకెళ్లారు, ప్యాకేజ్ తీసుకొని పోయారు. Yes, ace of swords. Ace of స్వార్డ్స్తో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళు వెళ్ళారే కానీ వాళ్ళ ఆలోచనలు మొత్తం మీ చుట్టూతే ఉన్నాయి. ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయి ఇది ఎండ్ అయిపోయిన రిలేషనే, మ్యాక్సిమం ఇది ఎండ్ అయిపోయిన రిలేషనే మళ్ళీ రీబర్త్ అవుతుంది. ఓకేనా? ఇది రీబర్త్ అవుతుంది, చూసుకోండి. ఇది దాదాపు సిక్స్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా ఇది కమ్యూనికేషన్ లేదు, ఏది అసలు ఏమి లేదు, అసలు ఏది లేదు. ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషనేనండి. ఓకేనా? ఇది లాంగ్ టైం రిలేషనే. ఇది కొన్ని సంవత్సరాల క్రితం అయింది. అయితే ఏది చెప్పకుండా సస్పెండ్లో ఉండేసేసి ఎస్ నో అని ఏది చెప్పకుండా మిమ్మల్ని గోస్ట్ చేసిన మీ పర్సన్ ఎవరైనా ఐదు ఆరు సంవత్సరాల నుంచి మీకు ఏది చెప్పకుండా మిమ్మల్ని బాధ పెడుతున్న పర్సన్, ఆ పర్సన్తో మీకు రీయూనియన్ అయిపోతుంది, చూసుకోండి. ఏస్ ఆఫ్ పెంటికల్స్తో తన విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలని చెప్పి చూస్తున్నారు. ఓకేనా? కోరిక, తన విష్, తన తన మీరు తన లైఫ్లో ఉంటేనే తనకు బ్యాలెన్స్, తన హార్ట్ ఓపెన్ అవుతుంది. వాళ్ళు బ్యాలెన్స్కి రాబోతున్నారు. ఇన్ని రోజులు తన మనసులో ఉన్న బడను, బాధను ఎప్పుడు నోరు తెరిచి చెప్పని మీ పర్సన్ మార మారి చెప్పబోతున్నారు. ఓకేనా? హై ప్రిస్టెస్తో ఇక్కడ The temperance, high priestess. చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరో కానీ చాలా ఓపిక, వాళ్ళు కూడా టారో రీడర్ అయి ఉండొచ్చు, చాలా జ్ఞానం కలిగిన వాళ్ళు అయి ఉండొచ్చు, బ్యాలెన్స్గా డీల్ చేస్తుండొచ్చు. మీరు అలా మారి ఉన్నారు, మీ పర్సన్ కూడా మీకులాగే మారున్నారు. ఓకేనా? ఇది ఎంత మటుకంటే ఇది మెచ్యూరిటీ అయిన లవ్. ఇది చిన్న ఏజ్ వాళ్ళది కాదు. ఇది ఇది ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళది ఇది. ఈ రీడింగ్ ఎక్కువ మోస్ట్లీ ట్వంటీ ప్లస్ ఉన్న వాళ్ళు, థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళది తక్కువగా కనపడుతుంది. ఓకేనా? త్రీ ఆఫ్ కప్స్కి త్రీ ఆఫ్ కప్స్ క్లారిఫికేషన్ చూడండి ఎలా వచ్చేసిందో. సెలబ్ సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు ఈ పర్సన్ మీకు. నాకు తెలిసి ఈ ఈ పర్సన్ మీకు చిన్నప్పటి నుంచి తెలిసిన పర్సన్ అయి ఉండొచ్చు, మీ క్లాస్మేట్ అయి ఉండొచ్చు, మీ కొలీగ్ అయి ఉండొచ్చు, మీ కాలేజ్మేట్ అయి ఉండొచ్చు, మీకు దగ్గర రిలేటివ్స్ అయి ఉండొచ్చు, వాటెవర్ ఎవరైనా సరే ఆ పర్సన్ మీకు బాగా తెలిసిన పర్సన్ అయినా, లేదా కొద్ది కాలం కొద్ది కొన్ని ఇయర్స్ నుంచి మీతో రిలేషన్లో ఉన్న పర్సన్. ఓకేనా? అయితే మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, మీ మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. డెఫినెట్గా ఈ పర్సన్లో మాత్రం మార్పులు ఏదో పేజ్ ఎనర్జీ రాలేదు. ఇది చాలా చాలా మోస్ట్లీ ఇది బాగా ఒక ఏంటంటే ఒక అనుభవంతో వచ్చిన మార్పు ఇది. గోడ దెబ్బ, చెప్పు దెబ్బ, చెంప దెబ్బ, ఇది దేవుడు కొట్టిన దెబ్బ. ఆ దేవుడు కొట్టిన దెబ్బ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ దెబ్బ తగిలింది కాబట్టి స్ట్రాంగ్గా మారి మళ్ళీ రావాలనుకుంటున్నారు. ఖచ్చితంగా వస్తే మాత్రం లాంగ్ టైం, ఓకేనా, లాంగ్ టైం ఈ పర్సన్ మీతో ఉండిపోతారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఖచ్చితంగా ఆగస్ట్లో ఖచ్చితంగా రీయూనియన్ అవుతుంది మీకు. ఏస్ ఆఫ్ వాండ్స్ డెఫినెట్గా, ఏస్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా, ace of wands, ace of swords, ace of cups. ఇది అసలు ఎంత అంటే ఇది ఇది ఒక జెన్యున్గా లవ్ ఇది. ఓకేనా? ఇది జెన్యున్గా మారి వస్తున్నారు. ఖచ్చితంగా మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అది మీ ఇష్టం. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎట్లా వస్తున్నాయో చూడండి. Ace of swords, I claim this positive reading అని చెప్పేసి ఈ వీడియో కానీ మీ కంట పడితే ఇది ఖచ్చితంగా నెగిటివ్గా మాత్రం మాట్లాడకండి. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో ఎదురు చూస్తున్న, మీకు నచ్చిన పర్సన్ కోసం ఎవరు ఎదురు చూస్తున్నారో డెఫినెట్గా ఆ పర్సన్ మోస్ట్లీ ఎక్కువ మిథునం, తుల, కుంభరాశి మీరైనా అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? King of cups, Cancer, Scorpio, Pisces. Okay, ఒక ఒక క్లారిటీతో చెప్తున్న ఒక మెచ్యూరిటీగా వస్తారు అన్నట్టు, ఒక మెచ్యూరిటీగా వస్తారు మీ లైఫ్లోకి వస్తే. మీరు ఎక్కడ చేజారిపోతారన్న భయం.
హై ప్రిస్టెస్, మీ పర్సన్ ఒక హై పొజిషన్లో ఉండాలి, ఒకరికి నలుగురికి చెప్పే పొజిషన్లో ఉండాలి. చాలా పాజిటివ్గా మారుస్తున్నాయి. క్లైమ్ this positive reading అని చెప్పేసి వన్స్ అగైన్ పేజ్ ఆఫ్ wands. ఖచ్చితంగా ఈ రిలేషన్ ఇది ఎండ్ అవ్వలేదు. ఎండ్ అయిపోయిందని ఎవరైనా అనుకుంటే మాత్రం ఇది ఎండ్ అవ్వలేదు, మళ్ళీ ఇది చిగురిస్తుంది, ఇది మళ్ళీ గ్రోత్ అవుతుంది. కంప్లీట్గా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ ఏది చెయ్యకుండా మీ పనిలో మీరుండి వాళ్ళ పనిలో వాళ్ళుండి ఎవ్వరు మీకు ఇక అయిపోయింది అని మీ లైఫ్లో అనుకుంటున్న పర్సన్ మళ్ళీ ఆ పర్సన్ మళ్ళీ మెచ్యూరిటీగా మీ బాధ్యతలు తను చేపడతారు. ఓకేనా? మీ ఫ్యామిలీ తన ఫ్యామిలీ ఒకటి అనుకుంటారు, మళ్ళీ మిమ్మల్ని కావాలనుకుని ఖచ్చితంగా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. ఐ నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఎంత పాజిటివ్గా వచ్చిందంటే అంత పాజిటివ్గా వచ్చేసేసింది. ఒక్కసారి ఏంజల్స్ని అడుగుదాం మనం. డెఫినెట్గా డెఫినెట్గా చెప్తున్నాను కదా. శ్రీమాత్రే నమః. ఇది ఎండ్ అయిపోయింది అనుకున్న వాళ్ళ పర్సన్ మళ్ళీ మీల లైఫ్లోకి వస్తున్నారా చెప్పండి ఏంజల్స్. శ్రీమాత్రే నమః. దయచేసి నెగిటివ్గా ఆలోచించకండి. There is something better if you believe me. నమ్మండి. Take action, be assertive, big happy change. It is up to you. ఇది సక్సెస్ఫుల్గా ఇది ముందుకెళ్తుంది, ఇది ఇంకా బ్రేక్ అవ్వదు. ఓకేనా? శ్రీమాత్రే నమః. ఏదైనా అనుకోండి. ఓకేనా? Five, four, three, two, zero. ఇది ఎండ్ అయిపోయింది అని అనేసి అన్నా కదా, కొందరికి లైఫ్లో ఎండ్ అయిపోయింది, ఇది చాప్టర్ ముగిసిపోయిన స్టోరీ, ఇది మళ్ళీ రీబర్త్ అవుతుంది. Four, two, one second, six. ఓకేనా? ఇది ఖచ్చితంగా ఎండ్ అయిపోయి మళ్ళీ రీబర్త్ అవుతున్నది. మీరు ఆశ వదులుకున్న పర్సన్ ఖచ్చితంగా మళ్ళీ రీబర్త్ అవ్వబోతున్నారు. ఇక్కడ రాశులు అన్ని రాశులు వచ్చేసాయండి. ఈ రాశి వచ్చింది, ఈ రాశి రాలేదు అన్నట్లేదు. ఓకేనా? మీకు నంబర్స్ ఒక ఇంపార్టెంట్ నంబర్స్ చెప్తాను నేను. వన్ వన్ అది ఖచ్చితంగా ఇంపార్టెంట్. త్రీ త్రీ మీకు ట్వెల్వ్, ఫోర్, థర్టీన్. ఓకేనా?
త్రీ అనే నంబర్ ఎక్కువ కనపడుతుంది మనకు. One one number, eight seven six, okay, double double వచ్చేసాయి. డబల్ కంఫర్మేషన్ అంటే ఒకటి టెన్ అనేది మనకు రెండు సార్లు వచ్చింది కాబట్టి ఇది పూర్తిగా ఎండ్ అయిపోయింది, కొలాప్స్ అయిపోయిన రిలేషన్ మళ్ళీ చిగురించబోతుంది. ఓకేనా? ఇక్కడ రాశులు వృషభం, కన్యా, మకర రాశులు, కర్కాటక, మీన, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధను రాశులు, కుంభం, మిథున, తులారాశి. ఎక్కువ స్వాట్స్ వచ్చేసాయి. మిథున, తుల, కుంభరాశి, వ్యాన్స్, మేషం, సింహ, ధనురాశి, ఆల్మోస్ట్ అన్ని సైన్స్ వచ్చేసాయి, అన్ని లెటర్స్ వచ్చేసాయండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఎంత మట్టుకు రెజనేట్ అవుతుందో అంత మట్టుకే తీసుకోండి. ఇది మాత్రం ఇది చాలా ఇయర్స్ నుంచి ఇది బ్రేక్ అయిన స్టోరీ. ఓకేనా? మళ్ళీ ఇది రీబర్త్ అవుతుంది, ఎండ్ అయిపోలేదు. మళ్ళీ ఇది ఖచ్చితంగా మళ్ళీ స్టార్ట్ అవబోతుంది, మెచ్యూరిటీగా స్టార్ట్ అవబోతుంది. ఇక ఇది ఎండ్ అవ్వదు ఇక ఈ స్టోరీ. ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, షేర్ చేయండి. వీక్స్ చాలా తగ్గిపోయాయి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఓకేనా? Thank you, bye, God bless you.